పశ్చిమ గోదావరి జిల్లా తాడపల్లిగూడ మండలం పెద్ద తాడపల్లి గ్రామంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఎమ్మెల్యే బొలసెట్టి శ్రీనివాస్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి విద్యార్థి మిత్ర కిట్లను విద్యార్థులకు పంపిణీ చేశారు అనంతరం సన్నభుయంతో పండిన భోజనాన్ని విద్యార్థులకు వండించి వారితో కలిసి భోజనం చేశారు మిడ్ డే మీల్స్ ఉపాధ్యాయుల పనితీరు బోధన విధానాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు వ్యక్తి మాస్టర్ గారు ఆయన సిబ్బంది కూడా ఎందుకంటే ఒక యూనిట్ తయారు చేసుకోవాల్సిన యూనిట్ ఆయన ఇవాళ ఆయన ఉన్న ఆయన పది నిమిషాలు నెస్ తీసుకున్న స్కూల్ నడిపేటువంటి వ్యక్తుల్ని ఈ స్కూల్కి అందరినీ గవర్నమెంట్ స్కూల్ అయినప్పుడు కూడా మరి అందరిని కూడా టీమ్ గా తయారు చేసి పిల్లలకి నిరంతరం మరి ఆయన ఏ రకంగా పైకి తీసుకురావాలి ఇవాళ బ్యాండ్ బ్యాండ్లో చాలా స్కూల్స్ లో ఉండదు మీకు తెలిసి ఉండదు ప్రైవేట్ స్కూల్స్లో అయితే పోలీస్ బ్యాండ్లోనే ఏమి ఉండవు కానీ అది ఈ స్కూల్లో భారతదేశంలో రెండో స్థాయికి తీసుకెళ్లి ఘనత రాజారా మాస్టర్కి స్కూల్ విద్యార్థులు కూడా ఎందుకంటే అది మీరు కూడా చాలా కష్టపడి నేర్చుకున్నారు దానికి మాస్టర్ కూడా చాలా కష్టపడి నిధులు సమకోచరంలో కూడా ఆయన అందరినే మరి అన్ని ప్రభుత్వం నుంచి రావు కాబట్టి దాతలు ఎత్తుకుని ఆ సహకారాన్ని తీసుకొచ్చి అది మీకోసం ఖర్చు పెట్టడం కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఈ గవర్నమెంట్ పదవి అమ్ముకుని పిల్లలకు వచ్చినాయి రేషన్లు కానీ అన్ని అమ్ముకుని చాలా మంది నాకు తెలుసు కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే తల్లిదండ్రులు వెనకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కానీ ఏ పిల్లలైనా సరే సమాంతరంగా పెంచాలి వాళ్ళందరికీ మంచి విద్యావంతం చేయాలి వీళ్ళకి ఏదో పథకాలు ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం వల్ల మన తల్లిదండ్రులు ఉండాలని నేను కోరుతా ఎందుకంటే ఇచ్చిన పథకాలు పోవచ్చు సంపాదించిన డబ్బు పోవచ్చు నేర్చుకున్న విద్య మాత్రం మన నుంచి ఎవరో విడదీయలేదు అనేది మాత్రం స్వచ్ఛం అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులని మీకు చదువులేటువంటి గురువుల్ని గౌరవించండి వాడు చెప్పినట్టేనండి ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా తల్లిదండ్రులు చెప్పింది తల్లిదండ్రులు గౌరవించండి అప్పుడే మీకు భగవంతుడు మీకు మంచి భవిష్యత్ భవిష్యత్తు ఇస్తాడని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను స్టూడెంట్స్ ఏం చదవాలో తెలీదు కెరీర్ ఏంటో తెలీదు మనం వెళ్ళేవా వచ్చామా వాళ్ళ పుస్తకాలు ఇచ్చారా చూసావా అన్న విధంగా కాకుండా భవిష్యత్తులో మనం ఏమవ్వాలనేది ముందు టార్గెట్ పెట్టుకోవాలి దాని గమ్యం అనేది ఏంటంటే మనం పిల్లలు ముఖ్యంగా తెలుసుకోండి మీరు మనం ఏది చదవాలి ఎలా డాక్టర్ అవ్వాలా ఇంజనీర్ అవ్వాలా లేకపోతే ఒక లాయర్ అవ్వాలా లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అవ్వాలా లేకపోతే ఏదనేది మనకు ఒక టార్గెట్ కావాలి టార్గెట్ లేకపోతే ఇంటి నుంచి బయలుదేరుతాం మార్కెట్కి వెళ్ళాలా స్కూల్కి వెళ్ళాలా లేదా ఆఫీస్కి వెళ్ళాలనేది మన మైండ్లో థాట్ ఉంటేనే అక్కడికి వెళ్ళగలం ఇంటి నుంచి బయలుదేరి ఎక్కడికోసం ఒకటికి వెళ్దాం అని కూడా ఎక్కడికి చేరలేడు అది ఒకటి మాత్రం మీరు అందరూ గుర్తు పెట్టుకోండి టార్గెట్ని మాత్రం ఫిక్స్ చేసుకోండి ప్రతి ఒళ్ళు కూడా మనం ఫస్ట్ ర్యాంక్ రావాలి లేకపోతే మన ఐఐటికి వెళ్ళాలి మంచి ఇంజనీర్ అవ్వాలి మంచి రాజకీయ నాయకుడు అవ్వాలి మంచి మాస్టర్ అవ్వాలి అనేది మనకు టార్గెట్ లేని చదువు కూడా మీకు ఎక్కడ కూడా ఉండబట్టదు ఆ టార్గెట్ తోనే మనం ముందుకు పోవాలని కూడా మీ అందరికీ నేను సూచనలు ఇస్తూ మీ అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులతో వాళ్ళని మంచి ప్రభుత్వం ఇవాళ మనం ఎన్నుకున్నారు మీ తల్లిదండ్రులు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఇవాళ డబల్ ఇంజిన్ సర్కార్ నడుస్తూ ఉంది నరేంద్ర మోడీ గారి ఆశయాలతో నరేంద్ర మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క దౌత్యంతో ఈ కూటమి ఏర్పాటు చేసి మరి మీ అందరికి కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ఈరోజు ఇవరు గతంలో నాడు నేడని గొప్పలు చెప్పుకున్న వ్యక్తులు నేను అడుగుతా ఉన్నా ఆరు ఈ రోజు మేము ఇచ్చిన కిట్లు కానీ ఇచ్చిన బియ్యం కానీ మేము ఇచ్చిన బ్యాగ్లు కానీ బుక్స్ కానీ లేకపోతే ఆక్స్ఫర్డ్ డిక్షనరీస్ కానీ మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా మళ్ళీ సిగ్గు లేకుండా ఐదు సంవత్సరాలు దోచుకు తినే రాష్ట్రాన్ని మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారంటే ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోపిడీకి గురైందనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తా కాబట్టి ఈ పిల్లల పిల్లల భవిష్యత్తుని ఈ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోండి లోకేష్ గారు విద్యా మంత్రిగా ఉండడం మరి ఆయన ఖచ్చితంగా ఈ పిల్లలందరినీ బాగా చదివించాలి ఇంటికొక ఉద్యోగం వచ్చే విధంగా ఇండస్ట్రీస్ రావడానికి ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కానీ కేంద్ర ప్రభుత్వ సహకారం కానీ అన్ని మిక్స్ చేసి ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలి మంచి ఇండస్ట్రీస్ రావాలి పది వేల మంది ఇరవై వేల మంది ఒకేసారి ఉద్యోగాలు రావాలనే విధంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేసి ప్రతి అడుగు కూడా మీ అందరి కోసం మీ భవిష్యత్తు కోసం అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మరి ఈరోజు కాలాతీతం అయింది మీకు భోజనం కూడా టైం అయింది కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ నాతో పాటుగా ఉన్న పెద్దలందరికీ అదేవిధంగా వివిధ కూటమి నాయకులకి పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి విజిటర్స్ అందరు కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ పిల్లలందరికీ నా ఆశీస్సులు తప్పకుండా మీ స్కూల్ చాలా మందికి మంచి భవిష్యత్తు భగవంతుడు ఇవ్వాలని ఆ రాజారావు మాస్టర్ మీకు మంచి క్రమశిక్షణ ఇక్కడ అక్కడ టీమ్ మాటలు విని చక్కగా చదువుకోవాలని మరి మా టైంలోనే మీకు ఒక మంచి భవనాన్ని ప్లే గ్రౌండ్ కూడా ఇచ్చే ఏర్పాటు చేసే అవకాశాన్ని భగవంతుడు మాకు ఇచ్చాడు తప్పకుండా మీకు అన్ని ఏర్పాట్లు చేసి శక్తిగా ఉండాలని భగవంతుడు ఆ డబ్బు ప్లేగా రిలీజ్ చేసి మీకు మంచి స్కూల్ బిల్డింగ్ లో మరి మీరు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా మరి ఆ బిల్డింగ్ కట్టిస్తాం దాంట్లో మీకు మంచి వసతి కల్పిస్తాం కేర్ కూడా బాగా తీసుకుంటాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ రాజా మాస్ రాజారా మాస్టార్కి మరి అభినందనలు తెలియజేస్తూ ఎందుకంటే పిల్లల్ని ఎప్పుడు కూడా ఎవరైనా పెద్దలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు వచ్చినప్పుడు సిస్టమేటిక్గా అందరూ ఒకటో యూనిఫామ్ అంటే ఏ స్కూల్లో కూడా ఇంతమంది ఎన్సీసీ విద్యార్థులు ఉంటారు అది ఒక్క ఈ స్కూల్లోనే నేను చూస్తా ఉన్నాను నేను కూడా ఎన్సీసీ స్టూడెంట్ ఐదు సంవత్సరాలు చేశాను కాబట్టి ఆ ఎన్సీసీలో ఈ క్రమశిక్షణ కూడా నేర్పే విధంగా మళ్ళీ మాస్టర్ తీసుకున్న దానికి ఖచ్చితంగా ఆయన అభినందన తెలియజేసుకుంటూ ఆ టీం నా శుభావనం తెలియజేసుకుంటూ పిల్లలందరికీ మంచి జరగాలి మంచి ఆహారాన్ని అందించాలని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారిని మీరందరూ కూడా ఆయనకి మీ తల్లిదండ్రులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి నేను మంత్రభూర్గా